ఎంత భయంకరంగా అంటే బయట మీరు మాట్లాడుకున్నారు నేను జైల్లో ఉంటే నాకు వచ్చిన వాళ్ళు చెప్పేవాళ్ళు డ్రోన్స్ పైన ఎగరేసేవాళ్ళు ఎందుకు ఎగరేసారంటే వేరే అని చెప్పేవాళ్ళు భయంకరమైన వాతావరణం అప్పుడే పవన్ కళ్యాణ్ కూడా బయలుదేరి హైదరాబాద్ నుంచి వస్తే రాణి దారంతా అడ్డం పెట్టి ఎక్కడెక్కడో చెప్తే రోడ్డు మీద పడుకొని తర్వాత బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చి నన్ను కలిసే పరిస్థితికి వచ్చారు వీళ్ళు నేను ముందుగానే చూడాలనుకుంటే రానియకపోతే లాస్ట్లోకి వచ్చి జైల్లో చూసే పరిస్థితి వచ్చింది ఇలాంటి సంఘటనలు ఒకటి ఉండదు కదా దేశం మర్చిపోలేము నాకు ఏదైనా కోపం ఉంటే కక్ష తీర్చుకోవాలంటే ఫస్ట్ డే నేనే అరెస్ట్ చేసి ఉండాలి మీరు గుర్తుపెట్టుకోవాలా నాది కక్ష రాజకీయం కాదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే మీరు అనుకోవచ్చు మీరు ఏమైనా భయపడతారేమో అని కాదు ఆ విషయం కూడా చెప్తున్నా బాధ్యత కలిగిన నాయకుణ్ణి కాబట్టి నాలుగోసారి మళ్ళీ ప్రజలు ముఖ్యమంత్రి ఎన్నుకున్నారంటే